హాయ్, అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు సత్యసాయి జిల్లా తాడిమర్రి మండలం చిలకొండాయిపల్లిలో ఉన్నాము. మనతో పాటు రైతు నారాయణ స్వామి గారు ఉన్నారు. నారాయణ స్వామి గారి గొర్రెలు కానీ మేకలు పొట్టేళ్ళు పెంపకం చేపడుతున్నారు. అసలు ఈయన ఎలా పెంచుకుంటున్నారు, ఆయన జీవిత సారాంశం ఏంటి కనుక్కుందాం. నమస్తే నారాయణ స్వామి గారు.
నమస్తే సార్.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు వృత్తి? మీ గొర్రెలు మేకలు 25 నుంచి.
నేను 25 ఏళ్ళ మటుకు ఆడుతున్నాను సార్.
ఏం చదువుకున్నారు?
నేనేం చదువుకోలే సార్, ఏం చదువుకోలే, ఫస్ట్ ఇంటి ఇదే.
చదువుకోలేదు అసలు, ఫస్ట్ నుంచి ఇదే. ఎన్ని ఉన్నాయి మీకు?
నాకు 400 ఉన్నాయి సార్, 400 ఉన్నాయి సార్.
400 ఉన్నాయి. ఎప్పుడు 400 మెయింటైన్ చేస్తుంటావు?
ఎప్పటికీ 400 మెయింటైన్ చేస్తాను సార్.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు ఫస్ట్లో?
ఇక్కడ పక్క ఊరు గుడ్డంపల్లి అని, అక్కడ స్వామి దేవరప్ప అని, ఆయన ఆరిటప్ప పూజారి అని, ఆయనతో తీసుకున్నా నేను.
ఎన్ని తీసుకున్నారు ఫస్ట్లో?
ఫస్ట్ 75 తీసుకున్నా సార్. అవి నీట్గా 3 సంవత్సరం 500 ఉన్నాయి సార్. 500 సగం అమ్మేసిన, మళ్ళీ ఇప్పుడు 400 అయినాయి సార్.
సంతతి అభివృద్ధి అయిపోయింది వాటికి.
అభివృద్ధి అయిపోయింది సార్.
ఇప్పుడు 400 వచ్చాయి.
400కు వచ్చినాయి సార్.
ఇప్పుడు ఎట్లా రోజు బయటికైనా పొద్దున్న ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతావు?
పొద్దున్నే 10, 11 వరకు ఉంటా సార్ దొడ్లోను.
దొడ్లో ఉంటావు. మళ్ళీ సాయంత్రం ఎప్పుడు రిటర్న్ వస్తావు?
మళ్ళీ 6 గంటలకు దొడ్డికి వెళ్ళిపోతాం సార్.
బాగా యాక్టివ్గా ఉన్నాయి, బాగా షైనింగ్గా ఉన్నాయి, యాక్టివ్గా ఉన్నాయి.
నేను ఎన్నో మందులు పెట్టినా సార్, ఎన్నో మందులు పెట్టాను.
అసలు ఏం చేసావు?
ఈ జీవమిత్ర నేను సెల్లులో యూట్యూబ్లో చూసి జీవమిత్ర దీన్ని నేను వాడినా సార్.
జీవమిత్ర. జీవమిత్ర వాడావు.
జీవమిత్ర వాడినా సార్. నేను 3 రోజులు వాడినా, ఒక్కొక్కటి ఒక రోజు 3 రోజులు వాడినా సార్.
ఇల్లు
ఇవి
ఒక్కో క్యాను 3 రోజులు వాడావా?
లేదు, ఒక్కోటి ఒక్కొక్క రోజు సార్, ఒక్కోటి ఒక్కొక్క రోజు వాడినా సార్.
ఒక్కొక్కటి ఒక రోజు వాడావు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు 150 ఉన్నాయి సార్,
150 పిల్లలు ఉన్నాయి, పెద్దవి 200.
250 ఉన్నాయి సార్.
ఒక్కో రోజు ఒక క్యాన్ వాడావు.
ఒకటి వాడేసిన సార్. గాలి పోసి మునంగ పోసిండే పోయిన నెలలో, నవంబర్ నెలలో బాగా గాలి పోసిన దాన్ని కూడా పెట్టుకున్నా సార్. గూట్లో పిల్లకు కూడా పెట్టుకున్నా. ఒక రకంగా వారం పిల్లకైతే 2 ml అట్లా పెట్టినా, 10 రోజుల పిల్లకైతే అట్లా 3 ml అట్లా పెట్టినా, బొడుక్కు 10 ml పెట్టినా, గొర్రెకి 15 ml పెట్టినాను సార్. రిజల్ట్ అయితే బాగుంది.
3 రోజులు పెట్టుకున్నావా కంటిన్యూగా?
3 రోజులు కంటిన్యూ పెట్టినా సార్ నేను.
పెద్ద వాటికైతే 15, చిన్నవైతే 10.
15, బొడుక్కు అయితే 10, ఇంకొక రక గూట్లో పిల్లకైతే 5 కాటి నుంచి 3 లోపల పెట్టుకున్నా సార్. నాకైతే రిజల్ట్ అయితే బాగుంది.
ఇప్పుడు ఇంతకుముందు చాలా పెట్టావు కదా, ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత నీకు ఏ మార్పు కనిపించింది?
చాలా పెట్టినా సార్. మార్ప మేత బాగా మెత్తాయి సార్. మేత బాగా మెత్తాయి, గొర్రె ఆరోగ్యం కూడా ఉండాలి ఉండాలి.
ఆరోగ్యం కూడా ఉంది. ఇప్పుడు డాక్టర్ జీవమిత్ర వాడావు, ఇది హెర్బల్ మందు, కెమికల్ ఉండదు.
వాడినా సార్, ఉండదు సార్.
ఇంతకుముందు కెమికల్ వాడిన మందులన్నీ
కొల్లగా పెట్టినా సార్. పెట్టినప్పుడల్లా 10-11 వేలు అవుతాండే. దశగిరి అనే షాప్లో తెస్తా అంటే ఇంకా నేనంతా నేనే పోయి డాక్టర్ జీవమిత్ర కావాలన్నా అంటే
బత్తలపల్లి శివసాయి మెడికల్స్ తెచ్చుకుంటావు.
తెచ్చుకుంటా సార్. అన్న ఏమో నాకు 3 క్యాన్లు ఇచ్చినాడు.
నేను 3 రోజులు పెట్టేసిన వరుసన. మళ్ళీ ఇప్పుడు పెడదామని సార్, మళ్ళీ ఇప్పుడు 5వ తేదీ నుండి మళ్ళీ స్టార్ట్ చేద్దామని.
స్టార్ట్ చేస్తామని. ఇప్పుడు ఎన్ని రోజుల క్రితం పెట్టావు?
ఇప్పుడు నెల అవుతుంది సార్.
నెల అవుతుంది.
ఇంక ఇప్పుడు మళ్ళీ నెల కావస్తుంది.
ఇప్పుడు మేత నీళ్లు బాగా తింటున్నాయా?
బాగా మేత వరకు అయితే డోకానే లేదు, బ్రహ్మాండ మేస్తాయి.
వేరే రోగాలు ఏమన్నా?
రోగాలు ఏం లేదు సార్, గ్యాలు ఒకటి తప్ప ఇంకేం రోగాలు లేవు,
ఇది వేసిన తర్వాత జ్వరాలు, తుమ్ములు, దగ్గులు ఏం లేవా?
ఏం లేదు సార్. నేను ఇంకా ఏరే మారు మందు పెట్టలే, ఇది పెట్టాలంటే రిజల్ట్ అయితే బాగుంది సార్.
అంటే నువ్వు ఫస్ట్లో నువ్వు ఎలా తెలుసుకున్నావు ఇది ఎక్కడ ఉందని ఎట్లా తెలుసుకున్నావు?
యూట్యూబ్లో చూసినా సార్, యూట్యూబ్లో చూసినా సార్, యూట్యూబ్లో చూసి నేను అన్నయ్యతో తెచ్చుకున్నా సార్.
యూట్యూబ్లో చూసావా? యూట్యూబ్లో చూసావు. యూట్యూబ్లో చూసి శివసాయి బత్తలపల్లిలో అడిగావు.
యూట్యూబ్లో చూసినా సార్,
అడిగితే ఆయన దగ్గర తెప్పించాడన్న, తెప్పించుకున్నావు.
తెప్పించుకున్నా సార్. అక్కడ రాప్తాడు మండలంలో అక్కడ ఒకట్లనే మా గొర్రెల ఆయన ఒక ఆయన యూట్యూబ్లో పెట్టింటే చూసి నేను అన్నయ్య దగ్గరికి పోయి నాకు ఇది కావాలన్నంటే తీసుకుపోపారు, ఇచ్చి 3 క్యాన్లు ఇచ్చి పంపించిన.
3 క్యాన్లు ఇచ్చారు. నువ్వు ఒకడే వాడుతున్నావా, ఇంకెవరైనా వాడుతున్నారా?
మా గొర్రెలో ఇంకో ఇద్దరు అన్నారు సార్, ఇంకొక ఆయప్ప పిల్లలకు అన్నాడు. మొత్తం మా మందంతా పెట్టినాం సార్. ఒక ఆయప్ప ఒక క్యాన్ పెట్టినాడు, ఇంకొక ఆయప్ప 2, ఒక అట్లా ఎవరు గొర్రెలకు దొల్లు
అవును, ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి పెంచుతున్నావు కదా, ఇంతకుముందు ఎప్పుడు ఇట్లా తిండి తినలేదా?
సార్.
ఆకలి?
తినలేదు సార్.
ఇది
యాడ కనపని తింటాయి సార్, ఆడ మేత వరకు అయితే కనపనిదల్లా తింటాయి ఇది పెడితే.
డాక్టర్ ఇది జీవమిత్ర పెట్టిన తర్వాత.
అందుకే నేను ఇప్పుడు ఇంకా ఉలవచేనులకు మేపుతా సార్. నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నా, ఉలవచేనులకు ఇడతా నేను. 50 ఎకరాలు వేసిన ఉలవచేనులు, ఇంకా ఉలవచేనులకు దీన్ని స్టార్ట్ చేసి ఇడతా.
ఇప్పుడు నువ్వు ఇది పెడుతున్నావు కదా, బరువు కూడా పెరుగుతున్నాయా బాగానే?
బరువు ఏంటి పెరగలేదు సార్. ఇప్పుడు గొర్రె అంతా ఈనిపోయింది సార్. ఇప్పుడు బరువు తెలిసేలే
బరువు అయితే వచ్చినట్లు కనపడిందా నీకు?
వచ్చినట్లు కనపడింది. ఎందుకో చూడు సార్ గొర్రెలు,
బాగా యాక్టివ్గా ఉన్నాయి.
గొర్రెలన్నీ ఈనిపోయినా కూడా నాకు ఇవి మాత్రం ఉన్నాయి గొర్రెలు, బాగున్నాయి సార్.
ఇప్పుడు లివర్ టానిక్ కూడా ఇదే పనిచేస్తుంది.
లివర్ టానిక్ కూడా ఉంటుంది సార్.
సైడ్ ఎఫెక్ట్ ఉండదు. 70 రకాల వనమూలికల హెర్బల్ కాబట్టి కెమికల్ కూడా ఉండదు కాబట్టి సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు.
సార్
ఇతర రోగాలు రాకుండా కూడా ఉంటుంది ఇది హెర్బల్ కాబట్టి.
ఉంటుంది సార్.
ఇంకా వేరే రైతులకు చెప్పావా నువ్వు?
కోళ్ళ మా మందలో అంతా పెట్టినాం సార్.
ఎంతమంది ఉన్నారు మీరు?
8 మంది ఉన్నాం సార్.
8 మంది. ఎన్ని ఉన్నాయి మీకు మొత్తం?
మాక మొత్తం 1200 ఉన్నాయి సార్.
8 మందికి 1200కు డాక్టర్ జీవమిత్ర పెట్టారా?
పెట్టినారు సార్, ఒక ట్రిప్ అంతా పెట్టేసినారు.
ఎట్లున్నాయి అవి? ఎట్లున్నాయి వాళ్ళవి?
అందరివి బాగున్నాయి సార్.
అందరివి బాగున్నాయి.
ఒక గ్యాల్ తప్ప ఇంకా వేరే యాది సోకించలే.
సోకించలేదు. వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు రైతులంతా.
బాగున్నారు సార్. వాళ్ళకు తక్కువ తక్కువ ఉన్నాయి బాగా. ఒక క్యాన్ ఒక క్యాన్ తెచ్చుకొని 2 నాళ్ళు అట్లా పెట్టుకున్నారు వాళ్ళు.
మీకు ఇప్పుడు బత్తలపల్లిలో దస్తగిరి అన్న పంపిస్తున్నాడా, మీరు వెళ్ళి షాప్లో కొనకొచ్చుకుంటున్నారా?
మేము వెళ్ళలే సార్, వెళ్ళల్లా వెళ్ళల్లా.
శివసాయిలో మీరు వెళ్తారంతా? అవును, ఎక్కువ కాబట్టి 1-2 అయితే పంపిస్తాడేమో. ఓకే, మీరు ఆడ వెళ్ళి కొనకొచ్చుకుంటున్నారు.
ఆయన దగ్గరికి పోతే మాకు ఫలాంది అంటే ఇస్తాడు.
శివసాయి మెడికల్స్ బత్తలపల్లి.
నాకు ఇంకా ఈ దీంట్లో ఈ యూట్యూబ్లో చూసి నమ్మకం లేక సారు మళ్ళీ కంపెనీ వాళ్ళకే ఫోన్ చేసింటే వాళ్ళు కూడా చెప్పి ఇంకా అప్పుడు తీసుకొచ్చుకుంటే కంపెనీకి చేసింటే.
తీసుకొచ్చుకుంటా. కంపెనీకి ఫోన్ చేస్తే ఈ నెంబర్ ఇచ్చారా?
సార్ ఈ నెంబర్ ఇచ్చారు దయన.
నాకు తెలుసు కదా.
ఈ నెంబర్ ఇచ్చిరే దశగిరి నెంబరు, ఇంకా అడిగి తెచ్చుకుంటే
ఓకే, ఇప్పుడైతే నువ్వు హ్యాపీగా ఉన్నావు డాక్టర్ జీవమిత్ర పెట్టుకొని.
హ్యాపీగా ఉండదు సార్, బ్రహ్మాండంగా ఉంది. ఒక గ్యాలి తప్ప ఇంకా ఏ రోగాలు సోకలే.
ఎప్పటికీ ఇదే పెట్టుకుంటావు ఇంకా మామూలుగా?
వాడేదే మామూలుగా వాడేదే, ఇంకా
ఓకే,
మామూలుగా వాడదాం అనుకున్నా సార్ నేను. మొత్తం 8 క్యాన్లు ఉన్నాయి సార్ మందలో, ఇవి 8 క్యాన్లు ఉన్నాయి ఇవి.
రెగ్యులర్గా వాడుకో. 8 క్యాన్లు నువ్వు ఇలాగే పెట్టుకో, 4-5 ఏళ్ళు కంటిన్యూగా పెట్టుకో, ఏ రోగాలు రావు, బరువు బాగా పెరుగుతాయి, ఏ జబ్బులు కూడా జలుబు జ్వరము ఏం రావు నీకు, దానికి రక్షణ వ్యవస్థ కూడా బాగుంటుంది.
ఏమైనా సీమలు ఉంటే 9 ml మందో 3 ml మందో పెడతాను సార్. నేనైతే ఇది పెట్టినా ఏం సీమలు ఇంత వాతావరణాన్ని కూడా సీమలు లేవు.
నీకు జలుబు చీముడు ఏం ఉండదు, దగ్గు జ్వరం కూడా ఉండదు.
లేదు సార్. ఎవరన్నా ఒకవేళ అబద్ధం చెప్తారు అనుకోవచ్చు, కరెక్ట్.
<laughs> అదే అదే కొంతమంది
ఇదైతే 3 ml మందో 9 ml మందో యాదో ఒకటి పెడతా అంటే ఇది పెట్టినామంటే సీమలు అయితే లేదు
అంటే మనం ఏదో అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాం అనుకుంటారు కొంతమంది.
అనుకుంటారు. నేను ఇంకా రైతు మీద నేను రైతును కాసుకునేవాడిని ఏడికి చెప్తా అట్లా అబద్ధాలు.
అదే అదే కొంతమంది.
నేను కూడా దశగిరి అన్నకు రమ్మని దశగిరి అన్న కంపెనీ వాళ్ళను చెబుదాం రిజల్ట్ బాగుందని చెప్పినా అడుగు అట్లా.
అదే అదే అన్న కూడా చెప్పాడు. అందుకే కనుక్కుందామని రైతు దగ్గర పోతేనే కదా రిజల్ట్ తెలుస్తుంది.
అవును సార్, రిజల్ట్ అయితే బాగుంది సార్.
ఇప్పుడు మేము ఇది బాగుందని చెప్పి నీకు ఇస్తాము, పని చేయకుంటే తిట్టుకుంటారు కదా, అందుకే.
పని అయితే చేస్తాను సార్, పని అయితే చేస్తాను. అసలు గొర్రెలు ఎవరన్నా కానీ ఒక్కరోజు పెట్టినలే సార్, ఒక క్యాన్ పోతే వాయా వాళ్ళు మేతకు తోలపమ్మను, వాళ్ళకి అప్పటికే అర్థమవుతుంది, గంటకే అర్థమవుతుంది. అవి మేసేది దాని రిజల్ట్ అప్పుడే తెలిసిపోతుంది.
దీని మేసేది. ఓకే,
ఇంకా అట్లా కంటిన్యూ పెడతంటే ఎందుకు మేము సార్ మేత కడుపు నిండా గొర్రె దొక్కెత్తన మెత్తుంది, షేడాక పడాక కూడా పీకెత్తది, కొల్ల మెత్తది.
అవును, కంటిన్యూగా పెడితే పొద్దున్న సాయంత్రం వరకు మేస్తానే ఉంది. <laughs>
అడు మా వాళ్ళు ఉంది అడుగు సార్, మేము ఇదే పెడతాము, మా వాళ్ళు కూడా చూస్తాడు కంటిన్యూ.
అవునులే, అదే అదేలే.
మా వాళ్ళు కొరకాడికి వస్తుంది కదా, కంటిన్యూ బాగా మెత్తాయి.
ఓకే ఓకేలే. అంటే ఇంతకుముందు ఇంత మేత తినేవి కాదు కదా?
తినవు సార్. ఇప్పుడు ఈ బలిసిపోయిన మేతకి ఇది పెడితే ఏదైనా పీకెత్తాయి సార్.
అదే తినకుంటే ఒక బాధ ఉండేది, ఇప్పుడు ఇది పెట్టా కాబట్టి నీకు అన్ని విధాలా డాక్టర్తో పని లేదు నీకు ఇంకా.
మేయడం అయితే బ్రహ్మాండం, బ్రహ్మాండం వస్తాయి సార్.
సరే,
ఏం సార్ దశగిరన్నా సీమలు ఉన్నాయి దగ్గుతాడని ఇంతకుముందు ఎన్ని మందులు నేను పెట్టిన వాడల్లో 10,000 అవుతుంది నాకు, 10,000 అవుతుంది.
10,000 అవుతుంది,
ఇప్పుడు ఒక 500 అమ్మేట సార్.
500. ఎన్ని రోజుల క్రితం అమ్మావు? 500
3 ఏళ్ళకి కలిసి 150 200 అమ్మేస్తా, పొట్టెన్లు కాక.
200 అమ్మేస్తా, మళ్ళీ అవి పొట్టేళ్ళు కాక. ఓకే, తప్పకుండా
ఇంకా 150 పిల్ల ఈ చేనులో ఉంది సార్, ఉలవలో ఉన్నాయి 150 పిల్లలు.
లోలో ఉన్నాయి. సరే,
రిజల్ట్ అయితే బాగుంది సార్. నేనైతే పెట్టా, నేను ఇదే వాడదాం అనుకున్నా. ఇప్పుడు ఉలవ చేనులోకి కూడా ఇదే వాడదాం అనుకున్నా.
వేరే రైతులకు ఏం చెప్తావు? వాడుకోమని?
ఏ బ్రహ్మాండం చెప్తా. నేను ఇంతవరకు ఇంకెవరికి చెప్పలేదు, చెప్దాం అనుకున్నా.
<laughs> చెప్పలేదు. మీ టీం అయితే అందరూ ఇదే వాడుతున్నారుగా.
మా టీం అయితే 8 మంది ఉన్నాము. మా మంద 1200 ఉన్నాయి. మొత్తం అంతా ఒక పారు వాడేసినారు. నేను 3 రోజులు వాడినా.
ఇదండి నారాయణ స్వామి గారు తన స్వీయ అనుభవాలతో 400 మేకలు పొట్టేలు పెంచుతున్నాడు. డాక్టర్ జీవమిత్ర వాడిన తర్వాత తన పొట్టేళ్ళు అసలు మేపు బాగా మేయడం, నీళ్లు బాగా తాగడం, ఆకలి బాగా వేస్తుంది, దగ్గు జ్వరం లాంటివి కూడా రాలేదని చెప్తున్నాడు. అన్నిటికీ ఒకే మంది పనిచేస్తున్నాడు. డాక్టర్ జీవమిత్ర వాడిన తర్వాత ఆయన ఆనందం మనం ఆయన మాటల్లోనే చెప్పాడు. ఇంతవరకు ఇలాంటి రిజల్ట్ వచ్చే మందుని చూడలేదని ఇది. కాబట్టి డాక్టర్ జీవమిత్ర మీరు కూడా ఇతర రైతులు కూడా వాడుకొని అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాము. అయితే ఇంకొకటి, కొంతమంది ఇదే ప్రోడక్ట్ని డూప్లికేట్ చేసి అమ్ముతున్నారు. డాక్టర్ జీవమిత్ర లోగోని చూసే కొనండి. అంటే షాప్కి వెళ్తే మీకు ఏదో ఇచ్చేస్తారు ఇదే అని, కానీ డాక్టర్ జీవమిత్ర పేరు చెప్పే మీరు వాడుకోండి. ఎందుకంటే మన ప్రత్యక్ష సాక్షి నారాయణ స్వామి గారు కూడా చెప్పారు కాబట్టి చెప్తున్నాను.
కరెక్టే సార్.
Thank you, నమస్తే.